Pushpa villain కి అరుదైన వ్యాధి. పుష్ప మూవీలో విలన్గా పేరు తెచ్చుకున్న నటుడు ఫహద్ ఫాజిల్ ఓ అరుదైన వ్యాధితో బాధపడుతున్నారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయన భార్య నజ్రియా వెల్లడించింది. ఇక నజ్రియా అంటే సుందరానికి మూవీలో నాచురల్ స్టార్ నాని సరసన హీరోయిన్గా నటించిన విషయం తెలిసిందే. అంతకుముందు ప్రముఖ డైరెక్టర్ అట్లీ దర్శకత్వం వహించిన మొదటి సినిమా రాజారాణి ద్వారా ఆమెకు మంచి పేరు వచ్చింది. అయితే ఆమె భర్త ఫహద్ ఫాసిల్ కూడా స్టార్ నటుడిగా మంచి గుర్తింపు ఉంది. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప మూవీలో బన్వర్ సింగ్ షెకావత్ అనే పోలీస్ ఆఫీసర్ పాత్రలో ప్రతి నాయకుడిగా నటించి ఫహాద్ తెలుగు వారికి బాగా దగ్గరయ్యారు. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నజ్రియా తన భర్త గురించి ఓ షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. ఆయన ఓ అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు చెప్పారు. ఫహాద్ కొన్ని నెలల నుంచి ADHDతో బాధపడుతున్నట్టు పేర్కొంది. ఈ వ్యాధితో బాధపడుతున్న వారు ఎప్పుడూ పరధ్యానం, చికాకు కలిగి ఉంటారని నజ్రియా తెలిపారు. అలాగే ఈ వ్యాధి ఉన్న వారిలో హైపర్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుందన్నారు. కానీ అతని పరిస్థితి గురించి తెలియకముందే తాను ఫహాద్తో జీవించడం ప్రారంభించానని, అతని వ్యక్తిత్వ లక్షణాలకు చాలా కాలంగా తాను అలవాటు పడ్డానని ఆమె చెప్పుకొచ్చారు. నజ్రియా వ్యాఖ్యలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఫహాద్ ఈ వ్యాధి నుంచి త్వరగా కోలుకోవాలని నెటిజన్లు, అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు.